Hello everyone, welcome to Krishna Education Academy. RRB Group D సంబంధించి 2020 సంబంధించి ఎవరెవరు ఆన్లైన్లో దరఖాస్తు చేశారో ప్రతి ఒక్కరూ RRB Group D సంబంధించి అడ్మిట్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేయండి. చూడండి, దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే అడ్మిట్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాము. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కోసం RRB Group D admit card సంబంధించి చూసుకుంటే దశల వారీగా విడుదలైతే చేయబడుతుంది. పరీక్షకు 4 రోజుల ముందు అడ్మిట్ కార్డులు అనేది విడుదల చేయబడతాయి. సిబిటిలో అర్హత సాధించిన అభ్యర్థులు పీఈటీ పరీక్షకు హాజరు కావడానికి అడ్మిట్ కార్డు జారీ అయితే చేయబడుతుంది. RRB Group D admit కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి అభ్యర్థులు అవసరమైన లాగిన్ ఆధారాలను నమోదు చేయాలి. అడ్మిట్ కార్డు యొక్క హార్డ్ కాపీని పోస్ట్ ద్వారా అభ్యర్థులు పంపరు. అడ్మిట్ కార్డ్ ఒక ముఖ్యమైన పత్రము. ఇది లేకుండా అభ్యర్థులను పరీక్ష హాల్లో అనుమతించరు. RRB Group D admit కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి దశల కింద అయితే ఇవ్వబడ్డాయి. చూడండి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అడ్మిట్ కార్డ్ అనేది. ముందు ఆర్ఆర్బీలకు సంబంధించి అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. అడ్మిట్ కార్డ్ లింక్ పైన క్లిక్ చేయండి. అవసరమైన ఆధారాలను నమోదైతే చేయండి. RRB Group D admit card అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంది. డౌన్లోడ్ చేసి సేవ్ అయితే చేయండి. ఇది అడ్మిట్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకున్నాము. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేయండి. అంతవరకు సెలవు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.